Hi hello friends, Trendy Neelima ఐడియాస్కి నేనైతే welcome చెప్తున్నాను. ఈరోజు వ్లాగ్ అంతా నేను మీ స్మైలికానే చేయబోతున్నాను అనమాట. ఇప్పుడైతే పొద్దున త్రీ అయిపోయింది. మేము ఇప్పుడు ఫ్లైట్, నా మమ్మీ డాడీ ఏమో నన్ను ఫ్లైట్ దగ్గర డ్రాప్ చేయడానికి వస్తున్నారు. మేము చెన్నై నుంచి ముంబై వచ్చేసి ఆల్రెడీ టూ మంత్స్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను సోలోగా చెన్నై వెళ్తున్నాను. నేను ఫోర్త్ ఇయర్ కాలేజ్ స్టూడెంట్ అనమాట. నాది ఇప్పుడు సెకండ్ సెమ్ జరుగుతుంది. సో ప్రాజెక్ట్ వర్క్ కోసం like every one two months అట్లాగా సబ్మిట్ చేయడానికి వెళ్ళాలి. సో ఇప్పుడే ఫస్ట్ టైం ఈ సెమ్కి నేను వెళ్తున్నాను అనమాట చెన్నైకి. సో ఈరోజు వ్లాగ్ అంతా నేను ఎలా చెన్నై వెళ్ళాను, టూ మంత్స్ తర్వాత మా ఫ్రెండ్స్తో ఎలా యునైట్ అయ్యాము, మేమందరం ఎంజాయ్ ఎలా ఎంజాయ్ చేసాము అదంతా చూపిపోతున్నాము. ఇప్పుడైతే ఇక్కడ నేను మమ్మీ లైక్ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి డ్రాప్ చేయడానికి వస్తున్నారు. పొద్దున్నే లైక్ ఫ ఫస్ట్ ఏమో మెట్రోలో వెళ్దాం అనుకున్నాము, బట్ సోలో ఎందుకు ఇంత నైట్ అని వీళ్ళంతా టెన్షన్ పడిపోయి నన్ను తీసుకెళ్తున్నారు అనమాట. బొమ్మరిల్లు మమ్మీ డాడీ లాగా నేను నా ఒపీనియన్ పట్టించుకోకుండా ఇంకా మేము వదిలి పెడతాం మేము వదిలి పెడతామని మూడింటికే వాళ్ళు కూడా నాతో పాటు లేచి లైక్ ఏదో నైట్ డ్రెస్సులో బ్రష్ చేసామంటే చేసి, చేయలేదంటే చేయలేదు, అలాగా ఇంకా వెళ్ళానైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇదైతే ట్వంటీ ఫిఫ్త్ ఎర్లీ మార్నింగ్ అనమాట, సాటర్డే. నాకు రివ్యూ ఎవ్రీ టైం సాటర్డేనే పెడుతున్నారు. ఎయిర్పోర్ట్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది. Next day twenty sixth Republic Day కదా, సో ఆ ఫ్లాగ్ కలర్స్తో అంతా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ మేమైతే కొద్దిగా కన్ఫ్యూజ్ కూడా అయ్యాము. ఆ ముంబై ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంది, కిందకి వెళ్ళాలా పైకి వెళ్ళాలా, అక్కడే కన్ఫ్యూజన్ కూడా స్టార్ట్ అయింది మాకు ఆల్రెడీ. సో ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. నేనైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉండే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ని చూశాను. ఓన్లీ ఈ మధ్య ఆన్లైన్లో లేకపోతే మీట్స్లో కలవడం తప్పితే ఫేస్ టు ఫేస్ చూసి చాలా రోజులైంది వాళ్ళందరినీ. సో ఆ ఎక్సైట్మెంట్తో అలా వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇక్కడైతే మా పేరెంట్స్ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఫుల్ రష్ ఫ్రెండ్స్, అసలు నాలుగే అయింది అయినా కూడా ఫుల్ రష్. నేను ఒక మూవీ యాక్టర్ని కూడా చూశాను, హిందీ మూవీ యాక్టర్, మోస్ట్లీ ఆ టెర్రరిస్ట్ మూవీస్లో లాగా ఉంటారు ఆయన, బట్ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. చెకింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను కిందకు వచ్చేసాను ఇంకా లోపలికి. సో ఈ మధ్య నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను నా ఇంటర్న్షిప్. సో చాలా రోజులైంది ఇట్లా సోలోగా ఇట్లా బయటకు వచ్చి. ఎప్పుడో ఇంతకుముందు వచ్చాను థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఒకసారి. సో ఇప్పుడు మళ్ళీ వచ్చాను అనమాట. చాలా రిఫ్రెషింగ్గా ఒక్కదాన్నే సోలోగా అట్లా చోలో పాటలు పెట్టుకుంటూ మొత్తం వ్యూ చేశాను అనమాట ఎయిర్పోర్ట్ని. చాలాసేపు తిరిగాను. లైక్ నాకు వన్ టూ అవర్స్ టైం ఉండే అప్పటికి ఇంకా ఫ్లైట్కి. సో ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట, అటు ఇటు తిరుగుతూ ఇలా బ్యాగ్ వేసుకొని ఏదో నేనే ట్రిప్కి వచ్చినట్టు, ఎయిర్పోర్ట్ ట్రిప్కే సైట్ సీయింగ్కి వచ్చినట్టు ఎంజాయ్ చేశాను అనమాట.
మనమైతే ఎయిర్పోర్ట్ వచ్చేసాము. లోపలికి బ్యాగ్ చెకింగ్ చేసి అంతా వచ్చేసాము కదా. ఇప్పుడు అయితే లైక్ ఫార్టీ బి వచ్చింది నా gate. Like it's way long ఆ కార్నర్ అనమాట. సో నడుస్తున్నాను నేనైతే. ఇవన్నీ సూపర్ స్టాల్స్ అవన్నీ పెట్టారనమాట. లైక్ లాస్ట్ టైం ఆల్రెడీ డాడీతో వచ్చినప్పుడు చూపించాను కదా. ఈసారి ఇంకా లైక్ నాలుగైనా సరే చాలా మంది జనాలు ఉన్నారనమాట. లైక్ సూపర్ రష్గా ఉంది.
ఇక్కడైతే ఇంకా నేను ఫ్లైట్ దగ్గర గేట్ దగ్గరకు వచ్చి కూర్చున్నాను అనమాట. చాలాసేపు అటు ఇటు వాకింగ్ చేశాను. నాకు పొద్దు పొద్దున్నే వాకింగ్ అయింది ఇవాళ. ఫ్లైట్ నేను వచ్చినప్పటికీ థర్టీ మినిట్స్ ముందే వచ్చాను నేను. ఇంకా ఫ్లైట్ అప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయ్యేసరికి చాలాసేపు అట్లా ఇట్లా వెయిట్ చేసి చాలా ఈ వీడియోస్ తీసి అందరు నా వైపు విచిత్రంగా కూడా చూశారు. ఇక్కడైతే ఇంకా నేను టర్ టెర్మినల్లో నుంచి వెళ్ళిపోతున్నాను అనమాట ఫ్లైట్లోకి. నా ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఇండియా, బట్ విస్తారా వాళ్ళ ఫ్లైట్ ఇచ్చారనమాట మాకు. చాలా స్పేషియస్గా నీట్గా ఉండే ఫ్లైట్ ఎక్కడానికి చాలా మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా, సిస్టర్ సిస్టర్స్గా, బ్రదర్ బ్రదర్గా అలా వచ్చారనమాట. వాళ్ళందరినీ చూస్తుంటే నేను నా ఫ్రెండ్స్ని ఎప్పుడు చూస్తానా, ఎప్పుడు కలుస్తానా అని చాలా ఎక్సైటింగ్గా ఉండింది. ఇక్కడైతే నేను నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. లాస్ట్ సీట్ వచ్చి వచ్చిందనమాట. యాక్చువల్లీ నేను ఇంట్లోనే బుక్ చేసుకున్నాను లాస్ట్ సీట్ కావాలని. బట్ ఒక్క ప్రాబ్లం వచ్చినాక తెలిసింది ఏంటంటే మన లాస్ట్ సీట్లో కూర్చుంటే సీట్ వెనక్కి అవ్వదు friends. So last but one seat book చేసుకోండి, అది స్పేషియస్గా ఉంటుంది. నేను రిటర్న్లో అదే పని చేశాను. ఇక్కడైతే అందరు ఇంకా స్లోగా ఎక్కుతున్నారు. అంత మనకి చెప్తారు కదా సైన్స్ ఎట్లా డిజాస్టర్ అదంతా వస్తే చేయాలని అదంతా చెప్తున్నారు. నేను ఇంకా పాటలు పెట్టుకొని అట్లా బయటికి చూస్తూ ఉన్నాను. ఇదైతే మన ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది. సో ముంబై నుంచి చెన్నై ఇంకా ఎంత వన్ అవర్ ట్వంటీ మినిట్స్లో అట్లా వెళ్ళామన్నమాట. ఫాస్ట్గా వెళ్ళింది ఫ్లైట్ పొద్దు పొద్దున్నే. ఇప్పుడైతే ఫ్లైట్ ఇంకా పైకి వచ్చేసింది అనమాట. కిందేమో మొత్తం చీకటి చీకటిగా ఉండే కదా ఇందాక చూసినప్పుడు, పైకి రాగానే బ్యూటిఫుల్ సన్ రైజ్, క్లౌడ్ అక్కడ ఒక గీతలాగా ఉంది, అది క్లౌడ్స్ అనమాట. దాని పైనుంచి సన్ రైజ్ అవుతుంది, బ్యూటిఫుల్గా ఉండే పొద్దు పొద్దున్నే. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఫ్రీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. ఎయిర్ ఇండియా కాబట్టి ఫ్రీ బ్రేక్ఫాస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బెన్ బన్ ఇచ్చారు మనకి, బటర్ ఇచ్చారు. అండ్ then ఇక్కడ లోపల వచ్చేసరికి బీన్స్ కర్రీ ఇంకా ఆమ్లెట్ ఇచ్చారనమాట. దాన్ని తెరవడానికి నేను పడ్డ కష్టాలు సింగిల్ హ్యాండ్ తోటి. మమ్మీ ఉంటే వీడియోస్లో ఫాస్ట్ ఫాస్ట్గా తెరిసేది, నేను ఒక్కదాన్నే ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో అది తెరిసేసరికి అలా అలా స్లో అయిపోయింది. Beans omelette and then potato ఇచ్చారనమాట. నాకు ఆమ్లెట్ అంతగా నచ్చదు, బట్ ఓకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తినాలి కాబట్టి తినేసాను. ఇంకా నేను తిని అంతా అయిపోయేసరికి ఇంకా ఫ్లైట్ ల్యాండ్ అవబోతుంది అని చెప్పారనమాట. నేను ఆల్రెడీ ఎక్కకముందే ఫ్లైట్ ఎక్కకముందే మా ఫ్రెండ్స్కి మెసేజ్ పెట్టాను, ఏదన్నా ఛాన్స్ ఉందా నన్ను ఎక్కించుకొని తీసుకెళ్ళడానికి అని. లేకపోతే లోకల్ ట్రైన్లో వెళ్దాం అనుకున్నాను. చెన్నైలో లోకల్ ట్రైన్ బాగా కనెక్టివిటీ ఉంటుంది, మా కాలేజ్ ఎదురుగానే ఉంటుంది అనమాట స్టాప్. బట్ thank goodness మా అజయ్ అనే ఫ్రెండ్ లైక్ అప్పుడే కాలేజ్కి వెళ్తున్నానని మెసేజ్ చేశాడు. సో ఇంకా తనను వచ్చి పికప్ చేసుకోమంటే చేసుకున్నాడు. బైక్ మీద వచ్చేసరికి నా జుట్టు అయితే ఎలా పడితే అలా అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ కెమెరా ఆన్ చేయగానే ఏంటి జుట్టు అని అనుకున్నాను.
Hello, this is Ajay, my friend. Hi, say hi.
Hello.
Say hi in Telugu. Uh, I also don't know in Telugu, never mind. Uh, We are going for the review. రివ్యూకి వెళ్తున్నాం మేము. తిను వేరే గ్రూప్, నేను వేరే గ్రూప్. ఏదో నన్ను ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకున్నాడు, లైక్ దగ్గర ఉన్నాడు రమ్మన్నాను, సో పికప్ చేసుకున్నాడు అనమాట.
సో ఇప్పుడైతే మా వర్క్ అంతా అయిపోయింది. నేను యాక్చువల్లీ లోకల్ ట్రైన్లో పిన్ని వాళ్ళని కలిసి వెళ్ళాలండే, బట్ టైం చాలా అయిపోయేసరికి ఇంకా డైరెక్ట్ ఫ్రెండ్స్ వెళ్తున్నారనమాట. వీళ్ళందరినీ కన్విన్స్ చేసి వీళ్ళందరితోటి ఎయిర్ ఎయిర్పోర్ట్లో అయితే డ్రాప్ చేయించుకుంటున్నాను. తిను నా best friend Vaishnavi, like Hindi అమ్మాయి, ఎక్కువ తెలుగు రాదు. This guy is Jabarson, he's Tamil guy, ఎక్కువ తెలుగు రాదు. You know Telugu?
Yeah, little bit.
మాట్లాడు.
I don't know.
అందరూ బాగున్నారా?
I do.
Tell that.
అందరూ బాగున్నారా?
Okay, you also tell that.
What?
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
Yeah, every they are asking all of you are fine or not.
Tell them I go gym.
Oh, didn't know that.
Tell them I go gym.
He goes to gym అంట, చెప్పాలంట జిమ్ పాపులర్ అవుతాడంట. Do you have a YouTube channel?
Yeah, might be planning to start.
Might be planning to start అంట ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. కాకపోతే తమిళ్లో చేస్తాడేమో తెలీదు. ఇక్కడ రోషన్ అండ్ కౌశిక్ ఉన్నారు, వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్. మేమందరం కార్లో వెళ్తున్నాం.
Kaushik తెలుగులో పేసురా. Kaushik knows Telugu.
Kaushik, you know Telugu?
I can understand Telugu.
Tell one thing in Telugu, small thing.
ఎలా ఉన్నారు I can say. How are you?
Super, better than Jabarson. To Jabarson I had to teach.
Way better than me.
ఇక్కడికైతే ఇంక ఏరో హబ్కి వచ్చేసామన్నమాట. అందరం లేపెట్టుకొని లేపెట్టుకొని అందరినీ తీసుకొచ్చాను. కార్లో ఉన్న వాళ్ళే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా వచ్చారు, అజయ్ వాళ్ళంతా. ఇక్కడైతే మేము ఇంక అందరం మిల్క్ షేక్స్ అవి ఇవి చెప్పుకున్నాము.
Yeah, cheers. What are we drinking?
Oreo milkshake.
What are you doing, Jabarson?
I'm sightseeing of, of the interior design.
Oh, what? <laughs> Interior design, where is it?
So అలా వన్ అవర్ ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంక నేనైతే మళ్ళీ ఫ్లైట్ ఎక్కడానికి వచ్చేసాను అనమాట. వచ్చే ముందు కూడా అన్నారు, అసలు నువ్వు వన్ డే కోసం ఎందుకు వచ్చావు, రివ్యూ కోసమే వచ్చాను మెయిన్గా అయితే. వాళ్ళు తిట్టారనమాట, ముందు రోజు రావాల్సింది నెక్స్ట్ డే వెళ్ళాల్సింది అలా అలా అని చెప్పి. బట్ ఇంకా మళ్ళీ నాకు వర్క్ కూడా ఉంది కదా అని చెప్పేసి నేను వన్ డే సేమ్ డేనే ఫ్లైట్ బుక్ చేసుకున్నాను రిటర్న్ది. ఇంక ఇలా అయితే వచ్చేసాను, నా టర్మ్లోకి వచ్చేసాను. వచ్చినాక అనిపించింది లైక్ ఈ కాలేజ్ డేసే చాలా ఎంజాయ్ చేయాలి. లైక్ వర్క్ ఫ్రమ్ హోమ్లోకి వచ్చినాక నాకు ఫ్రెండ్స్ ఎక్కువ, అంటే మనం కలవం కదా, వాళ్ళు దూరంగా ఎక్కడో ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది అనమాట ఉన్న టైంలోనే చాలా ఎంజాయ్ చేస్తే బెటర్, తర్వాత ఏదో మిస్ అయిపోయాం అనుకునే బదులు. సో ఎవరైనా కాలేజ్లో ఉంటే, స్కూల్లో ఉంటే మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాల్సినంత ఎంజాయ్ చేయండి. చదువు అనేది మీరు ఇంటికి వచ్చినాక చదువుకోవచ్చు, బట్ ఆ ఎంజాయ్ అనేది కాలేజ్ టైంలో కంపల్సరీ చేయండి. స్పేస్ అయితే తీసుకోండి మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి. ఇంక ఇక్కడైతే నైట్ ఎక్కేసాను ఫ్రెండ్స్, చాలా అలసిపోయాను. బట్ స్టిల్ లైక్ ఎనర్జీ తెచ్చుకొని షూటింగ్ అయితే చేశాను అనమాట. ఎందుకంటే నేను మమ్మీకి ప్రామిస్ చేశాను ఈ వీడియో నేనే కంప్లీట్ చేస్తాను అని. సో అలా అయితే వచ్చి కూర్చున్నాను. రైట్ ఫ్లైట్కి కూడా రష్ ఉంది ఫ్రెండ్స్, కొట్టుకుంటున్నారు లోపలికి రావడానికి కూడా. ఇక్కడైతే నాకు డిన్నర్కి మంచి చికెన్ బిర్యానీ అయితే ఇచ్చారు. సో అది ఓపెన్ చేస్తున్నాను.
వేరే వాళ్ళైతే ఒక బిర్యానీ తిని డోనట్ వదిలేస్తున్నారు, పెరుగు వదిలేస్తున్నారు, బన్ వదిలేస్తున్నారు. నేను అలా కాదు, అదే ఒక విందు భోజనం అన్నట్టు అంత ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటూ మూవీ పెట్టుకొని అయితే తినేసాను అనమాట. ఫస్ట్ బ్రెడ్ మంచిగా ఓపెన్ చేసి బటర్ పూసుకొని స్లోగా అలా అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా నేను దిగగానే మమ్మీ వాళ్ళు వస్తా అన్నారు. పొద్దున్నే చెప్పాను ఫ్రెండ్స్, లైక్ టెన్నే కదా, అక్కడ మెట్రో ఉంటుంది, ఆటోకి ఎక్కి మెట్రో ఇంటికి వచ్చేస్తాను అని. అయినా వినకుండా మా బొమ్మరిల్లు పేరెంట్స్ వస్తాం వస్తామని చెప్పారు. సరే రండి, ఇంకా నేనేం చేయలేను, వాళ్ళని మార్చలేను అని చెప్పేసి వాళ్ళ మానాన వాళ్ళు వదిలేసాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, ముంబై ఏరియల్ వ్యూ సూపర్గా ఉంది. మనకు చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ చూస్తే ఏంటంటే లైక్ ఏరియల్ వ్యూలో అంత స్కై స్క్రేపర్స్ ఉండవు కదా, ఏమంత కనిపించదు. కానీ ఇక్కడ లైటింగ్లో ముంబై ఏరియాలో అయితే సూపర్గా ఉంది. పొద్దున కూడా ఇంత కనపడదు ఫ్రెండ్స్ ఆ స్మోక్లో, ఇప్పుడైతే సూపర్గా కనపడుతుంది అనమాట. ఇక్కడైతే ఇంక నేను వచ్చేసాను, మమ్మీ వాళ్ళు కనపడ్డారు. వాళ్ళని ఎత్తుక్కోవడం కూడా ఒక టాస్కే అయిపోయింది మాకు. నేను ఇంకొక దగ్గర దిగి వాళ్ళని ఎత్తుక్కొని వాళ్ళ పార్కింగ్లోకి వచ్చేసరికి వీళ్ళు ఇద్దరైతే ఇంకొచ్చారు. ఇక్కడ అదే డిస్కషన్ జరుగుతుంది ఎలా వచ్చాను అని. ఇంక ఇలా అయితే వీళ్ళు వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయారనమాట. నేను లేకుండా మా మమ్మీ డాడీ కూడా ఏదో ఎంజాయ్ చేసాం పొడిచామన్నారు ఫ్రెండ్స్. అది ఏం చేశారు, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. నాకు కూడా ఏం చెప్పలేదు ఇప్పటి వరకు. సో వాళ్ళు ఏం చేశారు అదంతా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందరు కానీ. సో ఇవ ఇదైతే నా ట్రిప్ అనమాట. నెక్స్ట్ వీడియో వరకు అందరూ take care, bye bye. Like, share and subscribe to Trendy Neelima Ideas.